జై శ్రీరామ్. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక చిన్న వీడియో వచ్చింది. అంటే ఒక పిచ్చివాడైన పేషెంటు ఒక సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్తాడు. అంటే అప్పుడు డాక్టర్ అడుగుతుంది అనమాట, ఏంటి నీ ప్రాబ్లం ఏంటంటే, నాకు అసలు నేను ఏందో నాకు అర్థమవుతలేదు, అసలు నేను ఎవరిని, నాకేం అర్థమవుతలేదు, ఏంది అసలు ఏంటంటే, అసలు ఏంది అంటే నాకు భార్య ఉంది. ఓకే భార్య ఉంది, నా భార్య చెల్లెను మా డాడీ పెళ్లి చేసుకున్నాడు. అంటే డాడీ కోడలు అంటే మరదలు ఇప్పుడు తల్లి అయింది అన్నట్టు. సరే అయిపోయి ఏదో అయిపోయింది కదా మేడం, ఇస్మే క్యా అంటే అయిపోయిందా, మా ఇప్పుడు నాకు మా డాడీ ఏమవుతాడు, ఏదో అయింది బైచలు అట్లా కాదట. మళ్ళీ ఇందులోపట వీళ్ళ మా వీళ్ళ మిస్సెస్ వాళ్ళ తల్లిని వీళ్ళ పెద్దనాన్న పెళ్లి చేసుకుంటాడు. అంటే ఒక్కదానికి ఒకటి ఇట్లా ఒకదానికి ఒకటి లింక్ అన్నమాట. అంటే ఒకటే కుటుంబము, అక్క చెల్లెల వరుస భార్యాభర్తల వరుస అవుతుంది, అన్నదమ్ముల వరుసనేమో అన్న సడ్డకుల వరుస అవుతుంది. ఈ వీళ్ళందరూ కలిసి ఒకరికి తండ్రి అయితే ఒకరికి తాత అవుతున్నారు, ఒకరికి మామ అవుతున్నారు, ఒకరికి బాబాయ్ అవుతున్నాడు, ఒకరికి భర్త అవుతున్నాడు. అంటే ఒకే వ్యక్తి ఇన్ని రకాలుగా తిరుగుతుండ అనేది ఆ సంబంధాల యొక్క చరిత్ర అన్నట్టు బేసికల్గా అది. ఇవన్నీ తట్టుకోలేక నా మైండ్లో కూర్చోలేక నేను పిచ్చోని అవుతున్నా, నాకు ఎటు అర్థమవుతలేదు, నాకు ట్రీట్మెంట్ ఇయ్యి అని చెప్పని ఆ సైకియాట్రిస్ట్ దగ్గరికి ఆ పేషెంట్ వెళ్తాడు. సగటు India గ్రూప్కు సంబంధించి ఆ కూటమికి సంబంధించిన ఓటర్లాగా ఆశ్చర్యపోవచ్చు మనందరం కూడా, ఎందుకు ఇంత పిచ్చి లేచిపోతుంది వీళ్ళందరికీ అంటే, India nda కూటమిని ఓడించడానికి, అంటే మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి అందరూ కలిశారు. India కూటమిలో పాటు అందరూ కలిశారు. ఆపు, తర్వాత నేషనల్ ఫ్రంట్, ఇంకా అన్నా dmk, tmc, తర్వాత అన్ని పార్టీలు ఒక కలగూర కంప. అసలు అది కలగూర కంపనే, ఇది కలగూర కంపనే, ఇందులో ఎవరు ఎక్కువ యూనిట్గా ఉన్నారనేది ముఖ్యం. సరే, మోడీని ఓడించడానికో లేదా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి లేదా nda ప్రభుత్వాన్ని అధికారంలోకి రాకుండా తాము అధికారంలోకి రావడానికి వీళ్ళందరూ పార్లమెంట్ ఎలక్షన్లో విపరీతంగా కష్టపడ్డారు. సహజమే కదా అది, కూటమి ఒకటి ఏర్పరచుకున్నారు, ఆ బంధుత్వం అలాగే ఉండాలి కదా, ఆ బంధం అలాగే ఉండాలి కదా, స్నేహ బంధము ఆ కూటమి బంధం అలాగే ఉండాలి కదా. కాదు కాదు, మహారాష్ట్ర బీహార్ ఎన్ని మహారాష్ట్ర హర్యానా ఎన్నికలు అయిపోయాక ఒక్కసారి బీటలు పడ్డాయి. సహజమే, అది కూడా సహజమే, బీటలు పడితే అందులో పెద్ద ముచ్చట ఏముంది అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏమైంది అంటే ఢిల్లీలో బీటలు పడ్డాయి. అంటే ఢిల్లీలో కాంగ్రెస్కు ఆప్కు పొత్తు లేదు.
ఓకే, పొత్తు మొత్తానికే విచ్ఛిల్లమైందని అనుకుందాం. కాదంట ఇప్పుడు బీహార్లో మళ్ళీ మేము అక్కడ ఆర్జేడీతో పొత్తు ఉంటాం. ఢిల్లీలో లేని పొత్తు India కూటమితోటి ఇప్పుడు ఆపులో స్టార్ట్ అవుద్ది. అదే లాలూ ప్రసాద్ యాదవ్ నేను tmc అధినేత మమతా బెనర్జీకి సపోర్ట్ చేస్తానంటాడు. ఈ అంటే ఈ సంబంధాలు, ఈ పేషెంట్ యొక్క సంబంధాలు కళాకలకం ఎలా ఉన్నాయి, ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి, ఎవరు తాత ఎవరు తండ్రి ఎవరు మామ ఎవరు ఎట్లయితే ఈ రిలేషన్స్ ఎలాగైతే ఏర్పడకుండా పిచ్చిలేసిపోతుందో ఈ India కూటమి యొక్క రిలేషన్స్ కూడా అంత చండాలంగా తయారవుతున్నాయి అన్న వాదన ఒకటి ఓటర్లో వస్తుంది. ఇప్పుడు ఓటర్లను పిచ్చోళ్ళను చేసి మేము కాదు, మేము కేవలం ఢిల్లీ పార్లమెంట్ ఎన్నికలకు మాత్రమే, సారీ పార్లమెంట్ ఎన్నికలకు మాత్రమే మేము కూటమి ఒప్పందం ఉంది కానీ మిగతా రాష్ట్రాలకు ఒప్పందం లేదని sharadhpawar ఇంకొక డైలాగ్ కొడుతున్నాడు. అంటే జనాన్ని ఎంత ఫ్రీగా ఎంత ఈజీగా మోసం చేస్తున్నారో దీనివల్ల మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే India కూటమికి రేపటిలో భవిష్యత్తు ఉండదు అనేది చాలా స్పష్టంగా చెప్తున్న మాట, ఇది చాలామంది అంటున్న మాట. కాలం చెప్పాలి ఎలా ఉంటుందో. జై శ్రీరామ్.